RCG NEWS కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
కల్లుగీత కార్మికుల సహకార సంఘానికి ఈరోజు నామినేషన్లు స్వీకరించుకున్నాం. 35 మంది సభ్యులు గల ఈ సంఘానికి 11 మంది నామినేషన్లు వేసినారు. ఇది 2019 నుండి 24 వరకు ఆ పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్త బాడీని ఎన్నుకుంటారు. దీనికి సంబంధించి ఈరోజు కేవలం నామినేషన్ల స్వీకరణ మాత్రమే జరిగింది. రేపు స్క్రూటినింగ్ చేస్తాము. మర్నాడు నామినేషన్ విత్డ్రాల్ ఉంటుంది. తర్వాత 27వ తేదీ ఎలక్షన్ ఉంటుంది. అది కూడా సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ జరపబోతున్నాం.
చనిపోయిన వాళ్ళ పేర్లు తీసేసి వేరే వాళ్ళని ఎక్కించుకున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కాకుండా అని చెప్పి చెప్తున్నారు.
అది ఇంతకు ముందు జరిగింది, అది మాకు తెలియదు. ఎందుకంటే మేము రికార్డ్స్ చూసుకుంటే ఈ రికార్డ్స్లో పక్కాగా ఉంది ఆ పేర్లు, దానికి సంబంధించిన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ సంతకాలు అన్నీ ఉన్నాయి. ఆ పేర్లు అవి ఏ విధంగా అబ్జెక్షన్, మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మేము అబ్జెక్షన్స్ మాకు వాళ్ళని తొలగించి తీసేసినాం.
క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు ఏమన్నారు?
క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళను పోటీ ప్రక్రియలోంచి తొలగించేసినాం.
ఇంతకు ముందు వాళ్ళు క్రిమినల్ అని తెలియక తీసుకున్నారు సార్. ఇప్పుడు తొలగించినామంటున్నారు.
ఆ బాడీ 19లో కదా, క్రిమినల్ కేసులు తర్వాత వచ్చినాయి వాళ్ళ మీద.
టోటల్ ఎంతమంది సార్ పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఎంతమందితో ఎలక్షన్?
పార్టిసిపేట్ చేసిన 11 మంది,
11 మంది నామినేషన్.
11 మంది నామినేషన్. ఇందులో 5 మంది డైరెక్టర్లు ఉంటారు. ఈ 11 మంది 5 మంది డైరెక్టర్లు ఎన్నుకుంటారు. ఆ 5 మంది డైరెక్టర్లు ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు.
ఇప్పుడు ఎంతమంది టోటల్ గా ఓటర్స్?
ఓటర్స్ 35 మంది, 35 మంది ఓటర్స్ ఉంటారు. 11 మంది పోటీ చేసినారు.
అంటే క్రిమినల్ కేసులు పెట్టిన ఉన్న వాళ్ళని తొలగించిన తర్వాత ఉన్నారు.
తర్వాత వాళ్ళతో కలిపితే 42, 7 మంది మీద FIR కాపీలు కూడా ఉన్నాయి.
కేసు ట్రయల్లో ఉంది.
రామకృష్ణారెడ్డి.